Welcome to BNR Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో సో లోన్ ఫెసిలిటీతో ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఎగ్జాక్ట్ ఇక్కడ మనం చూస్తున్నదే ఈ ప్లాట్ అండి. టోటల్గా చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది. సో జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్డు ఉంటుందండి. సో మనకు ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి సో ఇట్లా ఉంటుందండి. మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి డైమెన్షన్ 30 ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి 50 ఉంటుంది. 30 బై 50 డైమెన్షన్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. టోటల్గా 167 స్క్వేర్ యార్డ్, 167 స్క్వేర్ అండి. మనకు ఇంటి ఆపోజిట్ కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. 45,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. సో మనకు 60% లోన్ తీసుకోవచ్చండి ఈ ఓపెన్ ప్లాట్ మీద. ఎందుకంటే మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది, అలాగే పర్మిషన్ కూడా ఉన్నదండి. సో ఇదండి టోటల్గా మనకు ప్లాట్ ఆపోజిట్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. అలాగే ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ 30 ఉంటుంది, బ్యాక్ సైడ్ 50 ఉంటుంది. సో వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో టోటల్గా 167 స్క్వేర్ యార్డ్ ఉంటుందండి. సో ఓవరాల్గా ఇక్కడ ఉంటుందండి ప్లాటు, ఇల్లు పక్కనే ఉంటుంది. సో మనకు కాలనీ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ఉప్పల్ నుండి ఘట్కేసర్ వెళ్ళే రోడ్లో అన్నోజిగూడలో ఉంటుందండి. వరంగల్ హైవేకు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో నియర్ బై లొకేషన్ చూసుకోవచ్చండి. మంచి కొత్తగా డెవలప్ అవుతున్న చాలా మంచి కాలనీ అండి ఇది. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఓవరాల్గా 167 గజాల ప్లాటు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అలాగే ఎవరైనా బోడుప్పల్, మేడిపల్లి, చెంగిచెర్ల, నారపల్లి, జోడిమెట్ల, ఘట్కేసర్, ఔషాపూర్, అలాగే యాదాద్రి టెంపుల్ వరకు హైవే దగ్గరలో కమర్షియల్ ప్రాపర్టీస్ కానీ, అలాగే మనకు ready to occupy independent house కట్టుకోవడానికి కానీ మన దగ్గర మల్టిపుల్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. వరంగల్ హైవే మెయిన్ రోడ్ బిట్లు కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
సో మంచి కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి, చాలా రీజనబుల్ ప్రైస్తో ఉన్నాయి, డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎవరైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఆల్ ఓవర్ Hyderabadలో ఎక్కడైనా మేము ప్లాట్లు అమ్మిస్తాము అంటే కొనిస్తామండి. చాలా తక్కువ బడ్జెట్లో చాలా క్లియర్ టైటిల్ ప్రాపర్టీస్ సో మేము మా ఛానల్ త్రూ మీ ముందుకు తీసుకొస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా మా వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ వీడియోస్ కానీ ప్లాట్లు కానీ, సో ప్లాట్ల గురించి ఇండ్ల గురించి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ మీ ముందుకు తీసుకొస్తామండి. మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇల్లు తీసుకోవాలనుకున్నా అలాగే అమ్మాలనుకున్నా కానీ మీకు నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అనేది చాలా యూజ్ అవుతుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.